Hello all, ఈరోజు ఈ వీడియోలో సంకష్టహర చతుర్థి గురించి తెలుసుకుందాం. ప్రతి నెల కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజుల్లో చవితి వస్తుంది. ఆ రోజున సంకష్టహర చతుర్థిగా చేసుకుంటారు. ఈ వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు, ఇరవై ఒకటి నెలల పాటు ఆచరిస్తారు. బహుళ చవితి నాడు ప్రారంభించాలి. అంటే ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగో రోజున జరుపుకుంటారు. ఈ రోజున వినాయకుడిని పూజించి ఉపవాసం చేయటం ద్వారా కష్టాలు తొలగిపోతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ రోజున వినాయకుడిని పూజించి లడ్డూలు, మోదకాలు, ఇతర నైవేద్యాలను సమర్పిస్తారు. చాలామంది భక్తులు ఈ రోజున ఉపవాసం చేస్తారు. ఉపవాస సమయంలో పాలు, పండ్లు, ఇతర మితమైన ఆహారం తీసుకోవచ్చు. ఉపవాసం ముగించే ముందు చంద్రుని దర్శించి ఆ తర్వాత భోజనం చేస్తారు. అలాగే ఈ రోజున సంకష్టహర చతుర్థి వ్రత కథను కూడా వింటారు. అయితే ఒకసారి శివుడు పార్వతీదేవికి సంకష్టహర చతుర్థి వ్రతాన్ని వివరించారు. ఈ వ్రతం వల్ల మనం జీవితంలో వచ్చే ప్రతి అవాంతరం తొలగిపోతుందని చెప్పారు. ఈరోజు భక్తులు ఉదయం ఉపవాసం మొదలుపెట్టి సాయంత్రం చంద్రమణిని దర్శించాక గణపతిని పూజిస్తారు. దర్భతో మండలాన్ని తయారు చేసి గణపతిని స్థాపించి నైవేద్యంగా మోదకాలు సమర్పిస్తారు. గణేష స్తోత్రం కానీ గణేష వ్రత కథన కానీ చదువుతారు. ఈ వ్రతం చేయటం వల్ల బాధలు తొలగిపోతాయని, వ్యాపార సమస్యలు పరిష్కారం అవుతాయని, కుటుంబంలో ఐక్యత పెరుగుతుందని భక్తుల నమ్మకం. ప్రతి నెల ఈ వ్రతం పాటించేవారు మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఈ సంకష్టహర చతుర్థి రోజున గణపతిని మనసారా పూజిద్దాం. మనలోని ప్రతి అడ్డంకిని తొలగించమని ప్రార్థిద్దాం. ఈ రోజున వినాయకుడిని పూజించడం ద్వారా మన కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు లభిస్తాయని భక్తుల నమ్మకం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. ఓం శ్రీ గణేశాయ నమః.